Welcome to Mallika kitchen. Today recipe వచ్చి కట్టె పొంగలి. ఇలాగా 1 కప్ రైస్ తీసుకోవాలి. 3/4 కప్పు పెసర బ్యాలు తీసుకొని ఇప్పుడు బ్యాలు ఒక పాన్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఏంటంటే ఫ్రై చేయడం వల్ల బాగా ఇంకా కమ్మదనం వస్తుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని 1 కప్ రైస్ అండ్ 3/4 కప్పు పెసరబ్యాలు తీసుకొని ఇప్పుడు సరిపడినంత వాటర్ పోసి బాగా వాష్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించినట్టు 2 టైమ్స్. ఇప్పుడు మనం 8 కప్స్ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే పొంగల్ అనేది మెత్తగా ఉండాలి కాబట్టి. సో ఇప్పుడు 8 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని రోల్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే అల్లం తురుము వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం కుక్కర్లో వేసేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడకపెట్టుకొని ఆఫ్టర్ 8 విజిల్స్ ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని జీడిపప్పు, మిరియాలు, ఆవాలు, పోపు గింజలు వేసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు 1 స్పూన్ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ఏదైతే పొంగల్ వేసామో మొత్తాన్ని ఇలా కలిపేసుకుంటే లాస్ట్లో బటర్ అదే వెన్న వేసుకుంటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe to my channel.